మిత్రులారా నమస్కారం. ఒక పావుగంట క్రితం యూట్యూబ్ వీడియోలు చేస్తున్న సోషల్ మీడియా మిత్రులు చాలామంది మా ప్యాలెస్కి వచ్చి తీవ్ర కన్నీటితో నిన్న రోజా గారు ఏడ్చిన దానికంటే పదింతలు ఎక్కువ ఏడ్చారు. మరో కృష్ణానది ఇక్కడ ప్రవహిస్తుందా, బుడమేరు మళ్ళీ పొంగిందా అని నాకు అనుమానం వచ్చింది. వాళ్ళందరికీ నేను టీ ఇచ్చి కూర్చోబెట్టి, ఏంటి నాయనా ఎందుకు ఇలా వచ్చారు, మీ వీడియోలు మీరు చేసుకోవచ్చు కదా, మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, దయచేసి మీరందరూ కలిసి ఒక వినతి పత్రం రాసి అది నాకు ఇస్తే నేను చదివి ఈ వీడియో సందేశం ద్వారా మా పార్టీ అభిమానులకి తెలియజేస్తాను అంటే వారు ఇందాకే రాశారు, నేను చదివేశాను, మీకు చెప్తున్నాను. ఇవాళ మన లిక్కర్ పితామహుడు ఆల్రెడీ రాజమండ్రి జైలుకి సగం దారిలో ఉన్నాడంట. అతి త్వరలో మన బిగ్ బాస్ అనబడే మన పెద్దన్న గారు వెళ్ళబోతున్నారని విన్నాం. మేము ఇంకా వీడియోలు ఎవరి మీద చేయాలి, ఎందుకు చేయాలి, మేము వీడియోలు చేయకపోతే మా ఫ్యామిలీస్ ఏంటి, మా బతుకు తెరువు ఎట్లా? ఆయన మాట్లాడే నంగి నంగి మాటలు, ఆ నవ్వులు ఇక మేము చూడగలమా? ఆయన జైల్లో ఆయన అభిమానుల మధ్యనే ఆయన ఇలా నవ్వుతూ ఆ నవ్వులు వాళ్ళకే పరిమితం చేస్తే మేము ఎవరిని చూసి నవ్వాలి, మేము ఏం సంపాదించామని మా కుటుంబాలు మమ్మల్ని చూసి నవ్వాలి అని వాళ్ళు బాధ వ్యక్తం చేశారు ఆ వినతి పత్రంలో. నేను సర్ది చెప్పాను, మా అన్న మీరు అనుకున్నంత అమాయకుడు కాదు, ఆయన నవ్వాడని ఎర్రోడు కాదు. మా అన్నకి సుప్రీంకోర్టులో ముకుల్ రోహత్గి ఇలాంటి మహా మేధావి లాయర్లు, లోకల్గా పొన్నవోలు లాంటి ఏ కేసు పెట్టుకో పట్టుకున్నా చేయగలిగే అపర మేధావి లాంటి లాయర్ గారు ఉన్నారు. వారు ఉన్నంతకాలం మిమ్మల్ని ఎప్పుడూ నవ్విస్తుంటారు. మీరేమీ బాధపడద్దు, మీరు వీడియోలు చేసుకోండి. ఒకవేళ అన్న వెళ్ళినా మీకు కామెడీ చేయటానికి ఇక్కడ చీకట్ల కనుగొట్టే ఒక ఆయన, మొన్న నైటు టీవీలో ఏడ్చిన ఒకనాటి నటి, ఇంకా గుంటూరులో లేళ్ల అప్పి అనే ఆయన, మరి ఇంకా నెల్లూరులో జైలుకి వెళ్ళని ప్రసన్న అనే ఆయన, మరి వాడమ్మ మొగుడు అని ఈ మధ్యదో పాపం హార్ట్ అటాక్ వచ్చిందని అన్నాడు. ఆయన ఇంకా ఉన్నారు. మీకు కావాల్సినంత కామెడీ బంతు పండుతారు, పండించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కోడిగుడ్డు వారు ఉన్నారు. మళ్ళీ ఇంట్లో ఏం తోచినప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టే మాజీ సకల శాఖ మంత్రి సారు ఉన్నారు. మీ కామెడీ కొదవే ఉండదు. మీరు వీడియోలు హ్యాపీగా చేసుకోవచ్చు. మీ జీవనాధారానికి ఎటువంటి లోటు లేదు. అన్నగారు అంత త్వరగా వెళ్ళరు. వెళ్ళినా ఆయన అతి త్వరలో రాగలిగే సామర్థ్యం ఆయనకుంది. ఎందుకంటే అన్నకి అప్పుడు వెళ్ళినప్పుడు సోనియా గాంధీ గారి లెగ్స్ పట్టుకొని బయటకు వచ్చారు. ఇప్పుడు ఎవరు లెగ్స్ పట్టుకొని రావాలో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మీ లెగ్స్ పదిలంగా చేసుకొని మీరు ఇళ్ళకి వెళ్ళి రండి అంటే, మరి ఒక ఆయన లేచి మరి విగ్రహాలు తయారు చేసేవాళ్ళ జీవనాధారం ఏంటి సార్ అన్నాడు. ఏముంది, మా నాన్న ఇవాళ మన లిక్కర్ పితామహుడు వెళ్ళిన ఆ జన్మస్థానం, శ్రీకృష్ణుడి జన్మస్థానానికి మా నాన్న కూడా వెళ్ళొచ్చు కదా అని వెళుతున్నందుకు కొంతమంది అయ్యారని మేము విగ్రహాలు కొన్ని తయారు చేయించి ఆల్రెడీ పార్టీలో ఉన్న కమెడియన్స్ చేత ఆ విగ్రహాలకి పూలమాలలు వేయిస్తాం. మీరు హ్యాపీగా వీడియోలు చేసుకోండి, ట్రోలింగ్లు చేసుకోండి, మేము కామెడీ చేస్తున్నందుకు మమ్మల్ని అభినందించండి. మేము ఉన్నంతకాలం కామెడీకి ఏం లోటు ఉండదని ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో సందేశం మన పార్టీ కార్యకర్తలకి అందిస్తూ మరో వీడియో ద్వారా కలుసుకుందాం. సెలవు. రప్ప రప్ప కనుగొడదామంటే కళ్ళజోడు ఉంది, ఆల్రెడీ కొట్టే ఆయన చీకట్లో కన్ను కొడతాడు కదా, నేను కళ్ళజోడు పెట్టుకొని కన్ను కొడతాను అనమాట. మీరు గుర్తుంచుకోవాలి. బాయ్.